ప్రకాశం జిల్లా దోర్నాలలోని పంచాయతీ కార్మికుల కాళ్లు మొక్కారు టీడీపీ సీనియర్ నాయకులు టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బట్టు సుధాకర్ రెడ్డి. మహాత్మాగాంధీ జయంతిని పురస్కరించుకుని దోర్నాలలోని పంచాయతీ కార్యాలయం నందు నిర్వహించిన కార్యక్రమంలో చోటు చేసుకుంది. మహాత్మాగాంధీ జయంతి సందర్భంగా పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు, టీడీపీ కూటమి నాయకులు పారిశుద్ధ్య కార్మికుల సేవలను కొనియాడారు కొనియాడుతూ వారిని శాల్వాలతో సత్కరించి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు బట్టు సుధాకర్ రెడ్డి పారిశుద్ధ్య కార్మికులను శాల్వాలతో సన్మానించి వారి కాళ్లను మొక్కారు. పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న పని ఎంతో గొప్పదని, అలాంటి వారిని ప్రతి ఒక్కరూ గౌరవించాలన్నారు. మన పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నాయంటే, మనం ఆరోగ్యంగా ఉన్నామంటే అందుకు కారణం పారిశుద్ధ్య కార్మికులేనన్నారు. ఏదేమైనా పారిశుద్ధ్య కార్మికుల కాలు మొక్కిన టీడీ టీడీపీ నాయకులు బట్టు సుధాకర్ రెడ్డి పలువురు ప్రశంసిస్తున్నారు.
గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఇప్పటికీ ఒక పదిహేను రోజులు నుండి జరుగుతున్నది. కానీ ఇప్పుడు మన పంచాయతీ తరఫున పనిచేసే పారిశుద్ధ కార్మికులు వారు చేసే సేవ ఇప్పుడు వాళ్ళందరినీ కూడా మనము, ఎందుకంటే వాళ్ళు మనం తెల్లారిసరికి వచ్చేసరికి వాళ్ళు రోడ్లన్నీ పూర్తిగా ఊడ్చేసి క్లియర్గా చేసి వాళ్ళు ఈరోజు మనమే ఒక పని చేయాలంటే చేయలేము. ఏమన్నా కవర్ పడితే అయ్యా తీసేయాలంటే అబ్బా చీచీ అంటుంటాం మనం. కానీ అట్లాంటిది వాళ్ళు ప్రతి దాన్ని కూడా మనం పడేసే ప్రతి వస్తువును కూడా వాళ్ళు ఎంతో నాణ్యతతో క్లియర్గా క్లీన్ చేసి ఆ రోడ్లను వాళ్ళు సేవ చేస్తున్నారు. వాళ్ళ సేవను కూడా గుర్తించి ఈరోజు మన పంచాయతీ తరఫున అయితేమి ప్రజాప్రతినిధులు అయితేమి అందరూ కూడా దా ఈ కార్యక్రమాన్ని వాళ్ళను సత్కరించి ఈ కార్యక్రమంలో వాళ్ళు సేవంగా ముందు ముందు కూడా బాగా చేయాలని, అలాగే వారందరికి కూడా వాళ్ళకు ప్రతి రెండు నెలలకు ఒకసారి వెంటనే జీతాలు కూడా వచ్చేటట్టు వారి కుటుంబాలు కూడా అందరినీ కూడా మనం ఆదుకునే విధంగా వాళ్ళందరూ కూడా మనం సేవ చేయాలని ఈ అవకాశం ఇచ్చినందుకు మరి మరీ కోరుకుంటున్నాం.